ఇప్పుడు మనం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జూలై నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో తొమ్మిదవ రాశి ధనుస్సు రాశి వారి జ్యోతిష్య బలం ఎలా ఉందో మన జానకిని అడిగి చూద్దామండి. చూడు జానకి, ధనుస్సు రాశి వారి జ్యోతిష్య బలం ఎలా ఉందో, భూత భవిష్యత్ వర్ధమానం, యోగ బలం, శాస్త్రబలం, విద్య, యోగ బలం, చదువు, విద్య, కెరీర్ విషయంది, కళ్యాణ విషయంది, ధన విషయంది, రుణ విషయంది, వ్యాపార విషయంది ఎలా ఉంది చూడు. ధనుస్సు రాశి వారి జాతకంలో చెప్పాలంటే షిరిడి సాయిబాబా వచ్చింది వారి పేరు మీద. అలాగే వారి జాతక బలంలో చూడాలంటే ఆది దంపతులు శివపార్వతులు వచ్చినారు, రాధాకృష్ణులు వచ్చారు వారి పేరు మీద. ధనుస్సు రాశి వారికి జూలై నెల మాత్రం చాలా వరకు అద్భుతమైన యోగం ఉన్నదండి వారి పేరు మీద. ధనుస్సు రాశి వారి జాతకంలో ముఖ్యంగా సరస్వతి దేవత పుట్టిన నక్షత్రం మూల నక్షత్రం అండి. మూల నక్షత్రం వారికి అద్భుతమైన యోగం ఉన్నది వారి జాతక బలానికి. కానీ విద్య విషయంలో కావచ్చు, ఉద్యోగ విషయంలో కావచ్చు, వ్యాపార విషయంలో కావచ్చు, అన్ని విషయాల్లో ఏ విషయమైనా సరే కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఒక విరోధం, యుద్ధం చేయటం తప్ప అన్ని విషయాల్లో వారికి కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయండి వారి జాతక బలానికి. ముఖ్యంగా విద్యార్థులకు మాత్రం తిరుగు ఉండదు. కానీ మూల నక్షత్ర జాతకులు మాత్రం ఖచ్చితంగా గాయత్రి మాత్రం పూజ చేయడం చాలా వరకు మంచిదండి. కానీ పూజ చేయడం తెలియకపోతే మాత్రం ఎవరైనా సద్బ్రాహ్మణులతో పూజ చేపిస్తే చాలా వరకు మంచి ఫలితాలు కలిసి వస్తాయి. పూర్వాషాఢ నక్షత్రం వారికి మాత్రం లక్ష్మీప్రద యోగం ఉంది కాబట్టి మాత్రం మహాలక్ష్మికి పూజ చేయడం చాలా వరకు మంచిదండి. ఇంకా అన్నదమ్ముల సహకారం ఉంటుంది వీరి జాతక బలానికి. ఈ ధనుస్సు రాశి వారి జ్యోతిష బలంలో చూడాలంటే విదేశానం, ఏరే దేశం, ఏరే రాష్ట్రం, ఏరే ప్రాంతం వెళ్ళాలనుకునే వారికి మంచి యోగ బలాలు ఉంటాయండి. లక్కీ నెంబర్ వీరికి మాత్రం ఆరు వస్తుంది, మూడు వస్తుంది, ఏడు వస్తుందండి. వారంలో మాత్రం గురువారం, శుక్రవారం, చాలా వరకు సోమవారం కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. కానీ వస్త్రధారణ విషయంలో మాత్రం అన్ని వస్త్రాలు వీరికి అనుకూలంగా ఉంటాయి. కానీ ఒక డార్క్ కలర్ సంబంధించిన వస్త్రాలు కలిసి రావండి. ఇక వ్యాపారం చేసేవారికి మాత్రం తిరుగు ఉండదు. పార్ట్నర్షిప్ వ్యాపారం చేసేవారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఇక స్టాక్ మార్కెట్, షేర్ మార్కెట్ రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఇక బహుళ అంతస్తులు కట్టేవారికి, కొనేవారికి, నిర్మించేవారికి, ఆ పని చేసేవారికి, రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేసేవారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఇక రాజకీయ నాయకులకైతే తిరుగు ఉండదు వారి జాతక బలానికి. ఎక్కడ పోయినా మాత్రం జయమయ్యే అవకాశం ఉంది వారి పేరు మీద. ముఖ్యంగా వారి పేరు మీద చూడాలంటే మాత్రం లక్ష్మీప్రద యోగ బలం ఉంటుంది. ఆ కళ్యాణం, వివాహ బలంలో చిక్కులు చికాకులు ఉన్న వారికి అవి తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. ముఖ్యంగా వీరి పేరు మీద మాత్రం నవగ్రహాల్లో వీరికి మాత్రం ఎనిమిది గ్రహాలు మంచిగా ఉన్నాయి, ఒక గ్రహం మంచిగా లేదండి. వీరి మీద నరదిష్టి ఎక్కువ ఉన్నదండి. ఈ నరదిష్టి పోవడానికి మాత్రం వీరు ఖచ్చితంగా ఎవరికి పూజ చేసినా చేయకపోయినా నరనారాయణుడు కాబట్టి మాత్రం లక్ష్మీ నరసింహస్వామిని పూజ చేయటం చాలా వరకు మంచిది. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం ముఖ్యంగా వీరి జాతక బలంలో మాత్రం స్త్రీలు సువాసిని పూజ చేయటం చాలా మంచిది. వివాహం కాని వారు కానీ మాత్రం రాధాకృష్ణుడికి మాత్రం పూజ చేయటం, శివపార్వతుల కళ్యాణం చేయటం, అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం చేయటం చాలా వరకు మంచిది. అలాగే మాత్రం గోమాతను పూజ చేయటం వరకు మాత్రం కూడా చాలా మంచి ఫలితాలు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కళాకారులకు మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. గత కొన్ని సంవత్సరాల నుంచి అవకాశాలు రాకుండా చిక్కులు చికాకులు పడుతున్నవారు, ధనపరంగా, రుణపరంగా, వృత్తిపరంగా మానసిక వేదనలు పడుతున్నవారు అలాంటి చిక్కులు చికాకులు వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం అనుకున్న పని జయం ఉంటుంది, కానీ మాత్రం దృష్టి దోషం అధికం ఉంటుంది వీరి జాతక బలానికి. ముఖ్యంగా వీరి పేరు మీద చూడాలంటే మాత్రం శుభకార్య విషయంలో కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. ఈ ధనుసు రాశి వారికి మాత్రం గ్రహఫలంగా చూస్తే మాత్రం ఈ జూలై నెల చాలా అద్భుతంగా ఉన్నది. కానీ మాత్రం ముఖ్యంగా మాత్రం పుట్టిన ఘడియ బట్టి మాత్రం ధనుసు రాశి ఉన్న వారికి అద్భుతమైన ఫలితాలు ఉంటాయండి. మామూలుగా పేరు ఉన్నవారికి పేరు ప్రకారం ధనుస్సు రాశి ఉన్నవారికి మాత్రం అధికమైన ఫలితాలు కలగవండి. ఆ ఫలితాలు కూడా కలగాలంటే మాత్రం ఖచ్చితంగా వీరి జాతక బలానికి మాత్రం శివపార్వతుల కళ్యాణం చేయటం కానీ, అలాగే మాత్రం శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం చేయటం, కళ్యాణం చేయటం చాలా వరకు మంచిది. వీలైతే శుభకార్య విషయంలో శ్రావణ మాసంలో మాత్రం సత్యనారాయణ స్వామి వ్రతం చేయటం చాలా మంచిది. కానీ శక్తి ఉన్నవారు సొంతంగా చేస్తుంది, శక్తి లేని వారు మాత్రం సామూహికంగా మాత్రం సత్యనారాయణ స్వామి వ్రతం పౌర్ణమి రోజు చేయించ చేయించుకోవడం చేయటం చాలా వరకు మంచిది. కానీ ముఖ్యంగా కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. వీరి మీద ఉన్న దరిద్ర బాధలు కానీ, చిక్కులు చికాకులు కానీ, అలాగే చేసే వృత్తిలో ఇబ్బందులు కానీ, పర్సనల్ లైఫ్లో ఇబ్బందులు కానీ, కళ్యాణ విషయంలో నష్టం కానీ, కానీ ప్రేమ వివాహ విషయంలో నష్టం కానీ, సంతాన విషయంలో ఇబ్బంది కానీ, చేసే వృత్తిలో ఇబ్బంది కానీ, ఇలాంటి సంఘటనలు ఉంటే తొలగిపోయే అవకాశాలు ఉంటాయండి. ఇది విని చూసి ఆచరించే వారికి ధనుస్సు రాశి వారికి చాలా వరకు మంచి ఫలితాలు కలుగుతాయండి. ఇవన్నీ మాత్రం సద్బ్రాహ్మణులతో కానీ జ్యోతిష్యులతో మాత్రం చేపించుకోవడం చాలా వరకు మంచిది. చాలా మంచి ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయాత్.